ఇక మహాఘోర తపస్సు చేస్తున్నటువంటి యమ నియమాదులతో సాత్విక చింతనతో భగవద్ దర్శనమును ఆశించి తపస్సు చేస్తున్నటువంటి పుండరీకుని దగ్గరికి వద్దాం. ఉపమింపగరాని తపస్తపమున కడువాడి మేలు ధరణీ సుమనస్తపనుడు కమల వికాసం వెపుడును ఉడివోని తావి నింపు వహింపన్. సాటి లేనటువంటి తపస్సనడి వేసవియందు వేడియందు అటువంటి వేడి విజృంభిస్తూ ఉన్నట్లయితే ఉన్నట్టు వలన ధరణీ సుమనస్తపనుండు సాత్విక చింతనతో భూమిపైన పుండరీకుడు ధరణీ సుమనస్తపనుండు ధరణియందు మంచి మనస్సు కలిగి తపస్సు చేస్తున్నటువంటి వాడు పుండరీకుడు. ఉడివోని తాని మానని విడువని పరిమళము చేతను పరమాత్మ సాక్షాత్కారము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా తపస్సు చేస్తూ ఉన్నటువంటి దినములలో జుట జుట ధారగా వడియుచుంగడలెత్తు సుధారసంబు గృంగుట గుటన పటి పటి కింగ్రోలుచు నాలుగు రెండు మూలల గుటిలత దాల్చు భోగిని గగురుర్పొడవించుచు దక్షిణ శ్రవస్తట విసరత్పయోదనిదంబున జొక్కుచు మబ్బుగ్రక్కుచు. ఆడుపాము ఆడిదైనటువంటి పాము బుసలు చాలా తీవ్రంగా కొడుతున్నట్టు హోరు హోరున గాలులు కుడి చెవి నుంచి జొచ్చి ఎడమ చెవి నుంచి బయటికి వస్తూ వగ్గి వంగిపోయినటువంటి కారు మబ్బుల నుండి సుధారసముల ఓలె అమృతరసముల ఓలె ధారగా కురుస్తున్నటువంటి వానలోనూ కూడా పుండరీకుడు తపస్సు చేస్తున్నాడు అని అర్థం ఇక్కడ. అటువంటి ఘోర తపస్సు చేస్తున్నటువంటి పుండరీకునికి బ్రహ్మ ప్రత్యక్షమై ఒసగెదవేడు నీకు వరమో పరమౌరత ఎదియేనియు మసలకయన్న అన్నయ సమన్వితుండు అయ్య సమన్వితుండిట్లను నట్టిదేనియు పిసరుహ గర్భ దుర్భవ విభేదను పై తలంపుదీయ సంగసుఖ అఖండ ధర్మ పరికర్మము ఊర్మినొసంగు నాకుగిన్.
గొప్ప నియమము కలిగినటువంటి వాడా పుండరీకుడా, అలసింపక అన్నటువంటి ఆ నీతి మార్గమున ప్రవే నీతి మార్గమున ఉన్నటువంటి పుండరీకునికి బ్రహ్మదేవుడు ఏదైనా వరమిస్తాను కోరుకో అంటే దుర్భప విభేదను దుర్భప విభేదనుపై చెడ్డవైన పుట్టుకలను నశింపజేయు విష్ణువుపై తదీయ సంగ సుఖము అతని చేరుట వలన కలుగు సుఖమును అఖండ ధర్మ పరికర్మము అడ్డులేని ధర్మ మార్గ ప్రవర్తనమును బాగా ప్రీతితో నాకు ఈ దేవా అని పుండరీకుడు వరము కోరుకున్నాడు.